నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
మంగళసూత్రం ఎప్పుడూ మెడలో ధరించి ఉండాలంటారా, లేదంటే ఏదైనా సమయంలో తీసి పక్కన పెట్టవచ్చు అంటారా?
ఎప్పుడు తీయచ్చు, ఎప్పుడు తీస్తారు అంటే ఆవిడ వైధవ్యం స్వీకరించినప్పుడు మాత్రమే మంగళసూత్రం తీస్తారు, అప్పటిదాకా తీయకూడదు. మరి ఈ సందర్భాల్లో మధ్య మధ్యలో తీయాల్సిన సందర్భాలు కొన్ని వస్తాయి. అవేంటంటే మనకి వివాహంలో చేసేటప్పుడు ఏంటంటే అమ్మగారింటి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి మంగళసూత్రం పసుపు తాడుతో విడిగా కడతారు. అత్తగారి దగ్గర నుంచి వచ్చినటువంటి మంగళసూత్రం విడిగా కడతారు. తర్వాత ఈ పదహారు రోజుల పండగ అయిన తర్వాత మనకేంటంటే ఈ తాళీపాకం, నాగవల్లి సదస్యం అని ఉంటాయి. అప్పుడు ఏంటంటే ముసివాయనాలు ఇచ్చుకోవడం కానీ, ఈ పసుపు అదే మన నల్లపూసలు ఇవ్వటం కానీ, మట్టెలు ఉండటం కానీ ఇవన్నీ ఇస్తారు కదా. అవి ఇచ్చినప్పుడు ఏంటంటే కొంతమంది మట్టెలు కొన్ని ఇందులో పెట్టుకుంటారు, కొన్ని కాలికి తగిలిస్తారు. తర్వాత ఏంటంటే ఒక లక్ష్మీదేవి రూపు కూడా కొంతమంది ఇస్తుంటారు అప్పుడు వాయనంగా. తర్వాత నల్లపూసలు ఇస్తుంటారు కదా. ఇవన్నీ జాయింట్ చేయటం కోసం పదహారు రోజుల పండగలోపు ఏం చేస్తారంటే ఆ భర్త చేతే మళ్ళీ పసుపు తాడుతో పసుపు పసుపు కొమ్ముతో గనక కట్టించి ఇవన్నీ తీసి ఇంట్లో ఉన్నటువంటి పెద్ద ముత్తైదులో, అంటే ముత్తైదుగా ఉన్న వాళ్ళల్లో హైయెస్ట్ ఏజ్ ఉన్న వాళ్ళు ఆ ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ రెండు తీసి ఏంటంటే ఆ పసుపు తాడు ముడివేసి ఒక మంగళసూత్రం పెట్టి, తర్వాత ముడివేసి రెండో మంగళసూత్రం పెట్టి అటు ఇటు నల్లపూసలు అవి గుచ్చి మధ్యలో ఈ మీరు చెప్పిన లక్ష్మీదేవి రూపు ఉంటే అది పెట్టేసేసేయండి. ఇవన్నీ చేసి ఇస్తారు. ఇది ఒక సందర్భంలో తీస్తారు. ఆ పదహారు రోజుల పండుగ దాకా వాళ్ళిద్దరిని ఒక దగ్గరే ఉంచుతారు కాబట్టి భర్త చేత కట్టించి తీస్తారు. రెండోది ఏంటంటే ఒక్కొక్కసారి మనకి భర్త కానీ అత్తగారు కానీ మామగారు కానీ వీళ్ళు ఏంటంటే ఇది బంగారాన్ని చేయించి తీసుకొస్తారు. అంటే ఏంటంటే కన్యాదానం చేసేటప్పుడు ఇస్తే ఈ పదహారు రోజుల పండగలోపే అదే హారంలో మధ్యలో పసుపు తాడు కట్టి అటు మిగతా అంతా హారం అంతా బంగారం ఉండేట్టుగా చేస్తారు. ఇంక దాంతో ఇబ్బంది ఉండదు. ఒక్కోసారి ఏంటంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల కానీ లేకపోతే తర్వాత ఏదైనా కలిసి రావటం వల్ల కానీ ఏంటంటే తర్వాత బంగారాన్ని చేయించుకున్నప్పుడు మార్చాల్సి రావటం వస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే స్త్రీ పదహారు రోజుల పండగ కాదు కాబట్టి తర్వాత కాబట్టి తనకి తానుగా వేరే పసుపు తాడు కట్టుకుని పసుపు కొమ్ముతో దేవుడి దగ్గర అప్పుడు ఇది తీసి ఆ బంగారంది దేవుడి దగ్గర పూజ చేసిన బంగారం దాన్ని ఈ దీనికి జాయింట్ చేసి మళ్ళీ నమస్కారం పెట్టుకుని మళ్ళీ అప్పుడు మనం మెడలో ధరించడం కానీ కట్టించుకోవడం కానీ జరుగుతుంది. కట్టించుకున్న తర్వాత ఏంటంటే మొట్టమొదటిసారి కొత్తగా బట్టలు పెట్టినప్పుడు ఎలా అయితే పద నమస్కారం చేసుకుంటామో, అత్తగారు మామగారు ఉంటే అటు అత్తగారు మామగారు, లేకపోతే ఇటు అత్తగారు మామగారు అంటే అటు మామగారు, లేకపోతే తల్లి దివెన అనేది తీసుకుంటారు. అప్పుడు ఏంటి మార్చుకున్నప్పుడు. అలా కాకుండా ఇంకో సందర్భాల్లో ఎప్పుడు తీయాల్సి వస్తుందంటే అది పెరిగింది అంటాం. పెరిగింది అంటే ఏంటంటే మనకి ఆడవాళ్ళ సాంప్రదాయంగా చెప్పేది ఏంటంటే ఇంట్లో బియ్యం నిండుకుంది అంటే బియ్యం అయిపోయింది అని. పెరిగింది అంటే ఏంటంటే మనం ఏదో పనులు చేసుకుంటూ ఉంటాం, స్నానం చేస్తుంటే ఏదో పనులు చేసేటప్పుడు అంటే పొరపాటున ఈ బంగారం ఏంటంటే అరుగుదల అయ్యి తెగిపోతుంది.
తెగిపోయినప్పుడు వెంటనే ఏంటంటే దాన్ని అలాగే పట్టుకుని వచ్చేసి మళ్ళీ ఆ పసుపు తాడు కట్టుకుని అప్పుడు ఇలా ఆ రెండు అలా పట్టుకుని ఇలా వచ్చేయాలన్నమాట. దేవుడి దగ్గరికి వచ్చేసేసి వెంటనే ఆ పసుపు తాడు కట్టుకుని అప్పుడు ఇది తీసి దాన్ని వెంటనే రెమెడీ చేయగలిగితే అప్పుడు చేసి కట్టుకుంటారు. లేదంటే ఏంటంటే దాన్ని రిపేర్కి ఇచ్చేసేసి మనకి కంసల బత్తులకి అది చేయించుకుని తర్వాత మనం ఇదే విధంగా కట్టుకుని మళ్ళీ దేవుడికిను తల్లిదండ్రులకి నమస్కారం చేసుకోవటం అనేది ఆనవాయితీ ఉంది. ఇంకోటి ఏంటంటే అసలు అది జారి అంటే కట్టే జారిపోయినప్పుడు కూడా అలా మెడ మీద వేసుకునే రమ్మంటారు. అంటే పడిపోయింది కదా అని మామూలుగా మనకి మగవాళ్ళ గొలుసులాగా పడిపోయింది కదా చేత్తో పట్టుకొచ్చి పాడైపోయింది అత్తగారు అంటాం కాకుండా ఆ ఒక పక్క కట్ అయినప్పటికి కూడా మెడ మీదే వేసుకుని అలాగే అంటే ఏంటంటే ఇది మంగళసూత్రం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతున అన్నప్పుడు ఏంటంటే భర్త ఆయుష్ కోసం రక్ష కోసం ఆశీర్వచనపూర్వకంగా చేస్తారు. అదేంటంటే ఒక ఆభరణం కాదు. మీకు అక్కడ చే చదివే మంత్రాలు ఏంటంటే నీ మెడలో మంగళసూత్రం నిలిచి ఉన్నంత కాలము నీ భర్తకి ఎటువంటి అపమృత్యు దోషాలు లేకుండా నీ భర్తని ఇది కాపాడుగాక అని ఇస్తారనమాట. ఆ ఇచ్చినందువల్ల అంటే అందుకని మంగళసూత్రం అంతా అందుకే అది అది అపురూపం అంటే బంగారం ఉంటుంది అనేది సినిమాలో డైలాగ్ చెప్తారు, బంగారం ఉంది కాబట్టి ఆడవాళ్ళు జాగ్రత్తగా చూసుకుంటారు. అది కాదు, భర్త ప్రాణాలకి ఇండికేషన్గా దీన్ని చూసుకుంటారనమాట. అంటే దీనికి ఏదైనా లోపం జరిగితే ఆయనకి ఏదైనా ఇబ్బంది కలుగుతోందేమో అని. ఆడపిల్లకి భర్త ప్రాణం కంటే పిల్లల ఆరోగ్యం కంటే ఏం కావాలమ్మా? అందుకని ఏంటంటే దాన్ని అపురూపంగా అంత జాగ్రత్తగా చూసుకుంటారు. అంతే తప్పితే అది మీరు చెప్పినట్టుగా యజ్ఞోపవేదం తీసి పక్కన పెట్టే బ్రాహ్మడును మంగళసూత్రం తీసి పక్కన వేసేవాడు పక్కన పెట్టేసేవాళ్ళు అనేది ఏంటంటే అది చాలా అశుభము, మంచిది కాదు, అది చెయ్యకూడనటువంటి విధానము, అది కలిసి రాదనమాట. అందుకని ఏంటంటే ఖచ్చితంగా మంగళసూత్రం ఈ సందర్భాల్లో తీయాల్సి వస్తుంది, ఈ సందర్భాల్లో ఇలా తీస్తారు. అది
నిద్ర లేవగానే భార్య ముఖం భర్త, భర్త ముఖం భార్య చూస్తే ఏమవుతుందంటారు?
అసలు చాలా మంచి ప్రశ్న అమ్మా. చాలామంది ఏంటంటే ఉదయాన్నే లేవంగానే కొంతమంది వెళ్ళి దేవుడి పటాలు చూస్తారు, లేకపోతే లేవంగానే మామూలు ఫోటోలు చూస్తుంటారు, భగవంతుడి ఫోటోలు. దానికి కారణం ఏంటంటే ఉదయాన్నే లేవంగానే ఎవరి మొహం చూస్తే నాకు కలిసి వస్తుందన్న ఉద్దేశంతో చేసేటువంటి ప్రధానం. కాకపోతే ఇందులో ప్రధానమైనది ఏంటంటే పిల్లలకైతే ఏంటంటే పిల్లల బెడ్రూమ్లో ఏ దేవుడి పటమైనా పెట్టచ్చు. కానీ భార్యాభర్త నిద్రించి సంసారం చేసేటువంటి చోట ఒక్క రాధాకృష్ణుల ఫోటో తప్పితే ఏ భగవంతుడి ఫోటోలు ఆ బెడ్రూమ్లో ఏ గోడకి అలంకరించడానికి ఆస్కారం లేదు. అత్యవసరమైతే రాధాకృష్ణుడు మాత్రమే పెడతారు తప్పితే ఇంకేవి ఏవి కూడా భగవంతుడి ఫోటోలు బెడ్రూమ్లో సంసారం చేసే బెడ్రూమ్లో పెట్టకూడదని శాస్త్రంలో ఉన్నది. అందుకని ఏం చేస్తారంటే కొంతమంది ఏం చేసుకుంటారు, చెయ్యి చూసుకుంటారు.
అంటే కరమూలేసితో బ్రహ్మ అంటే మూలం బ్రహ్మగాను విష్ణువుగాను అంత్యం రుద్రుడుగాను, అలాగే సరస్వతి పార్వతి లక్ష్మిగాను, కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే అట్లా చదువుకుని ఏంటంటే ఈ లక్ష్మీ పార్వతీ సరస్వతులను బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కరంలో చూసుకుని వాళ్ళని ఆవాహన చేసుకుని ఒకసారి అలా చేయి రుద్దుకుని ఇలా అనుకుంటారు. అది ఒక పద్ధతి. ఇవన్నీ ఏంటంటే మనకి వాళ్ళు మేలు చేస్తారు అని. ఈ తర్వాత నెక్స్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పేది ఏంటంటే ఏ మనిషికైనా ఏ హ్యూమన్ బీయింగ్కైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా వీడికి మంచే జరగాలి అని కోరుకునే ఏకైక వ్యక్తులు ఇద్దరు ఉంటారు. ఎవరు వాళ్ళు? తల్లి తండ్రి. నీకు బంధువర్గం కానీ అన్నదమ్ములు కానీ ఆఫీసర్స్ కానీ ఎవరూ కూడా వాళ్ళ పరిస్థితులను బట్టి సర్కమస్టెన్స్ని బట్టి వీళ్ళ మంచే కోరుకోవాలని అన్ని వేళలా ఉండాలని ఎక్కడా లేదు. కానీ వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా సరే వీళ్ళు బాగు కోసమే కోరుకునే జీవులు మన ప్రతివాడి జీవితంలో ఇద్దరు ఎవరంటే తల్లి తండ్రి. సో ఏంటంటే భగవంతుడు తర్వాత ప్రధానమైన వాళ్ళు ఎవరైనా అంటే తల్లి తండ్రి. కనుక వాళ్ళ మొహం చూస్తే అంతకన్నా సంతోషకరమైనది. ఎందుకంటే మనం బాగు కోరే వాళ్ళ మొహం చూస్తే అంతకన్నా భగవంతుడి తర్వాత రెండో స్థానం వాళ్ళకి ఇచ్చారు. మూడో స్థానం ఏంటి? జీవితాంతం మీరు అప్ టు డెత్ బెడ్ దాకా వెళ్ళేదాకా మిమ్మల్నే అంటిపెట్టుకుని మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకునే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే that is spouse. అంటే అంటే భార్యకి భర్త, భర్తకి భార్య. వీళ్ళు తప్పితే మిగతా వాళ్ళందరూ వచ్చి కబుర్లు చెప్పేవాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళ. కానీ నీకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా సుఖంలో కానీ కష్టంలో కానీ పాలు పంచుకునే ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే స్పౌస్. కనుక ఏంటంటే జీవిత సహచారిణి. ఈ జీవిత సహచారిణి మొహం చూస్తే అంతకన్నా సంతోషకరం ఏముందమ్మా? కనుక ఏంటంటే మనని బాగు కోరేది, మన సంతోషాన్ని కోరేది భగవంతుడు, ఆ తర్వాత తల్లిదండ్రులు, ఆ తర్వాత మన జీవిత భాగస్వామి. వీళ్ళల్లో ఎవరి మొహం చూసినా అదృష్టం కిందే వస్తుంది. తర్వాత నెక్స్ట్ ఏమొస్తుందంటే జీవిత భాగస్వామి తర్వాత నెక్స్ట్ స్టెప్ ఇచ్చేది ఏంటంటే మన కడుపును పుట్టిన పిల్లలు, వాళ్ళ మంచి మనం కోరుకుంటాం. సో ఇదేంటంటే ఓపెనింగ్ అనేది ఎప్పుడు కూడా గుడ్ ఫెయిత్తో గుడ్ థాట్తో రావాలన్న ఉద్దేశంతో ఇవన్నీ చెప్పడం జరిగింది. భార్య ముఖం భర్త, భర్త ముఖం భార్య చూస్తే అంతకన్నా సుఖ సంసారం ఇంకోటి లేదమ్మా.